సత్యజామవంతుడు చెల్లెని ప్రేమించలేనని పరుగులెత్తి ఆ గట్టులా ఉన్న ఆది ఏకోనారని వెనుకబడి దాగబడిపోయినాడు.
ఏం వెళ్ళమ్మా?
మూడు జుట్టు కూడా ఉండే కానీ ముప్పై ఆరు చీకలు కూడా నేను అంత పిచ్చ పిల్లలు తిరుగు కాకి పిల్లలు తిరుగుతున్నారు.
దయచేసి వినండి, వినవాలని విననీయండి.
నా కోరిక తెలుగుకోము. నా కోరిక నెరవేరుస్తున్న సత్యజామవంతుడు పరుగులెత్తి ఆ గట్టులాగున్న ఆది ఏ కోనారని వెనుకబడి దాగబడిపోయినాడు. ఇప్పుడు నా ప్రేమ తీర్చేవారు ఎవరు? మరొక్కరున్నారు, ఆది నారాయణ. నా కక్షపాల్లో తండ్రాన్ని పిలిచినాడు కానీ అతని తండ్రిని పిలవలేదు. అతన్ని కూడా నా నోటికి ఇచ్చిన వరుస పెట్టి బోధిస్తాను. నా కోరిక నెరవేర్చబోతాడా? అతని వద్ద ఒక ఎడలు పేదగాక. మహనీయ తాత నా మోహమెల్లా నీతోనే తీరునయ్యా, తాత నా మోహమెల్లా
నీతోనే తీరునయ్యా తాత నా మోహమెల్లా,
నీతోనే తీరునయ్యా, తాత నా మోహమెల్లా.
నీతోనే తీరునయ్యా తాత నా మోహమెల్లా,
తాత ఓ మామ నా మొగడా నా బావ, తాత నా మోహమెల్లా.
నీతోనే తీరునయ్యా తాత నా మోహమెల్లా.
మహనీయ, నేను పుట్టడం తప్పు లేక ఉప్పు సముద్రంలో మునగడం తప్పు నాకు తెలియదు. నా శరీరం అంతా మొహంతకారం నిండుకున్నది. నన్ను ఆనందపరిచి నా కోరిక నెరవేర్చుము. నీ పాదాలకు దాసురాలను జీవిస్తాను
ఆహా, ఈ శక్తి మోహమత్తులో మునిగిపోయి ప్రేమ ప్రేమని కలవరిస్తున్నారు. ఈ శక్తిని ఇలా వదిలినట్టుకుంటే ఇక ముందు ఏమి జరగపోవును. పన్నాగము చేసేదగాక అమ్మా, నీకు ప్రేమ కావాలి, నీ మోహమత్తు తీరుస్తారు. కానీ నేను చెప్పిన పని ఒకటి చేయండి.
తప్పగా.
నీ వద్ద ముప్పై రెండు ఆయుధములను తీసి పక్కకు ఉంచండి. నీ మూడు నేత్రములు చిత్రకళతో సహా మూడు నేత్రములు మూసుకొని నీ ఎనిమిది హస్తములు నాలుగు దోషులుగా చాపుకొనుము. అప్పుడు నీకు ప్రేమ భిక్ష పెడతాను.
ఆదినారాయణ నా పైన దయవుని నా కోరిక నెరవేరుస్తున్నాడు. కానీ దానికి ఒక విధానము. ముప్పై రెండు ఆయుధములు పక్కకు పెట్టి మూడు కళ్ళు మూసుకొని ఎనిమిది చేతులు నాలుగు దోషుల్లో పట్టుకున్న నా కోరిక నెరవేరుస్తానన్నాడు. నా కోరిక అంటే మించింది ఏమున్నది? నాకు కావాల్సింది ప్రేమ అని నా ఆయుధములు పక్క పెట్టి మూడు కళ్ళు మూసుకున్నాను, ఎనిమిది చేతులను నాలుగు దోషుల్లో పట్టుకున్నాను.
ఆహా, ఇప్పుడు శక్తి వద్ద ముప్పై రెండు ఆయుధములు పక్కకు ఉన్నవి. మూడో నేత్రము కూడా మూసుకున్నది. ఆ మూడో నేత్రము తెరిస్తే నేను కూడా భస్మం అయిపోతాను, అంత శక్తి. కాబట్టి అసి ముసల ముద్గర కణజు కంపాత పిండివాల వజ్రపుష్టి కిరుకు రెంపంబు జమదాళి జమదగ్ని తామర ఇవన్నీ కొసకు తన రంగి శక్తి శరములాదిగా ముప్పై రెండు ఆయుధములు పక్కకు పెట్టాది. మూడు నేత్రములు మూసుకున్నది. మరి ఎనిమిది చేతులు నాలుగు దోషులుగా చాపుకున్నది. ఈ కనులు తెరవక ముందుకే నేను వెళ్ళిందే గొప్పతనం. ఇక్కడ ఉన్నట్టు ఉంటే నా బిడ్డగా నాకు బాధగా ఉన్నది, నా కంటి మూట నీరు వస్తున్నది. నేను పుట్టించిన బిడ్డ నన్ను ప్రేమించమని అంటుంటే నా మనసు బాధపడుతున్నది, నా కంట నీరు వస్తున్నది. ఇక్కడ ఉన్న ప్రయోజనం లేదు. ఆమె కళ్ళు తెరవక మునిపే నేను వెళ్ళిపోయి అరవై ఆరు లక్షల యోజనముల లోతులో ఆ సముద్రంలో దాగబడదేగాక, లేకుంటే నన్ను భస్మం చేస్తాను.
హరి హరి, ఆది నారాయణ నన్ను మోసగించినాడు. ఈ బిడ్డను ఎలా ప్రేమించాలని నడవడానికి కాలు లేక అదృశ్య రూపం ఎత్తినాడు. మయూర రూపం దాల్చినాడు. మయూరమనగా నెమలి. మగనెమలి రూపాన ఈ బిడ్డను ఎలా ప్రేమించాలని కన్నీరు కార్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు కంటి నుండి. ఆ కార్చిన కన్నీరు కుడి కంటి నుంచి రెండు కన్నీటి చుక్కలు, ఎడమ కంటి నుంచి ఒక కన్నీటి చుక్క సముద్రంలో పైన పడి తేలాడుతున్నాయి. నన్ను నమ్మబలికిన ఆదినారాయణ ఎక్కడికి వెళ్ళాడని కనులు తెరిచి చూసినంతలోనే అంత దూరాన మయ మయూర రూపాన్ని వెళ్ళిపోతున్నాడు. ఇక నా శరీర కాంతి చూసుకోగా నా తల వరకే శక్తి రూపము, తదిమ దేహమంతా ఆరనమలి రూపము. నన్ను కాదని మోసగించి వెళ్ళిపోతున్నాడే, నిన్ను వెంబడించదని అలలలలా పరిగెత్తినాను. ఆ కార్చిన కన్నీరు నా కంటికి ఏర్పడ్డాయి. ఆ కన్నీరు చూడగానే మృదువుగా, కోమలంగా, ఆకర్షణంగా ఎంతో ఆనందం కలుగుతున్నది, ముచ్చట వేస్తున్నది కన్నీరు చూడగానే. ఈ మోహ మత్తులో నా కన్నీరు చూసి ఆగలేక ఆ మూడు కన్నీరు చుక్కలు పక్షి రూపాన నా గర్భంలో మింగినాను. అంత మొహంతగారు కలిగి మొగడన్నదాన్ని, ప్రేమ కలిగి తెలివిటన్నదాన్ని సప్పున నా ప్రేమ అక్కడ చల్లారిపోయినాను. ఈ పాడు మోహం ఉన్నంత వరకు అన్నని బావ అని పిలిచినాను, తండ్రిని తాత అని పిలిచినాను. ఇప్పుడు నాకు మోహం లేదు, వారిని ఎందుకు వెంబడించాలి అని తిరిగి వెనక మరి ఎప్పుడు వెళ్ళిపోతున్నాను. ఆ కన్నీరు చుక్కలు నా గర్భమును జారి నేను అడుగు తీసి అడుగు పెడుతుంటే నా గర్భం లావవుతున్నది. గాజలాగా నా గర్భము లావవుతున్నది, గుమ్మిలాగా నా పొట్ట ఉబ్బుతున్నది, నా గర్భం లేదో తిరుగులాడుతున్నది. హరినారాయణ, ఈ బాధ నేను భరించలేనే. పూర్వ సమయ.